Kalyan Ram కొత్త మూవీ అయితే ఫిక్స్ అయింది. ఆ రైటర్ డైరక్షన్ లో మూవీ చేయబోతున్న Kalyan Ram గారు. రీసెంట్ గా Kalyan Ram గారు వచ్చేసి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీతో అయితే రావడం జరిగింది. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ మూవీ అయితే మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. ఈ మూవీ తర్వాత Kalyan Ram గారు వచ్చేసి అయితే కొంచెం బ్రేక్ తీసుకోవడమే జరిగింది. అయితే ఈ మూవీ తర్వాత Kalyan Ram గారు చేయబోయే నెక్స్ట్ మూవీ ఏంటన్న విషయంపై అయితే ఎలాంటి క్లారిటీ లేదు. అయితే తాజాగా సోషల్ మీడియాలో వినిపిస్తున్న న్యూస్ ప్రకారం Kalyan Ram గారు వచ్చేసి రెండు మూవీస్ అయితే స్టార్ట్ చేయడానికి అయితే రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. టైగర్ నాగేశ్వరరావు, డెవిల్, కిట్టు ఉన్నాడు జాగ్రత్త వంటి మూవీస్లకు కథ, డైలాగ్ రైటర్ గా చేసిన Srikanth vissa గారి డైరెక్షన్ అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే మూవీ అయితే చేయబోతున్నారట. రీసెంట్ గా Srikanth vissa గారు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారికి అయితే ఒక స్టోరీ అయితే వినిపించారట. స్టోరీ నచ్చడంతో Kalyan Ram గారు వచ్చేసి అయితే మూవీకి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే Srikanth vissa గారు వచ్చేసి ఈ మూవీకి సంబంధించిన డైలాగ్ వెర్షన్ అయితే రెడీ చేస్తున్నారట. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రాబోతున్నట్లు తెలుస్తుంది. ఈ మూవీతో పాటు Kalyan Ram గారు అయితే మరో మూవీకి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఆ మూవీ మరేదో కాదు, Bimbisara 2 అన్నట్లు అయితే తెలుస్తుంది. గతంలో వచ్చిన బింబిసార మూవీకి అయితే ఈ మూవీ అయితే సీక్వెల్ అయితే రాబోతుంది. ఈ రెండు మూవీస్ వచ్చేసి అయితే వచ్చే సంవత్సరం అయితే స్టార్ట్ కాబోతున్నట్లు తెలుస్తుంది.